తోటలోంచి ఇప్పుడే కోసుకొచ్చిన తాజా టమాటాలతో పప్పు వండుకుంటే, అందులోనూ నాటు టమాటాలతో పప్పు వండుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్? అయితే ప్రాసెస్ తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మా వారు తాజా టమాటాలను తీసుకువచ్చారండి. అయితే అవి కొన్నవి కాదు, ఆయనకు తెలిసిన వాళ్ళ చేలో వంట. కాయలైతే ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. నాటుకాయలను చూసారా? హైబ్రిడ్ కాయలకి తొడాలు రావండి, ఓన్లీ నాటుకాయలకు మాత్రమే ఇలా తొడాలు వస్తాయి. ఇలాంటి కాయలతో పప్పు వండినా పచ్చడి నూరుకున్న టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మరి కాయలతో నేను పప్పు వండాను ఫ్రెండ్స్, దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. అయితే వీటిలో నుంచే కొన్ని దోర దోర కాయల్ని తీసి పక్కన పెడుతున్నాను, గమనించారా? అవేమో పచ్చడి కోసం సపరేట్ చేశానండి. పండు కాయల్ని మాత్రం పప్పులో వేసి దోరగా ఉన్న కాయల్ని మాత్రం పచ్చడి చేద్దామని పక్కన ఉంచాను. నేను వండే పప్పుకి ఈ కాయలు సరిపోతాయండి, అందుకే వీటిని సపరేట్ చేసి పక్కన పెట్టాను. మరీ పెద్ద పెద్ద కాయలు కాకుండా చిన్న సైజు కాయలు, మీడియం సైజు కాయల్ని మాత్రమే తీసుకున్నానండి. ఇప్పుడు ఒక గ్లాసు కందిపప్పు వేసి వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని, అలాగే టమాటాలను కూడా నీట్గా ఒకటికి రెండు సార్లు నీళ్ళల్లో కడుక్కొని కాయల పళాన్ని పప్పులో వేస్తున్నానండి. మామూలుగా మనం టమాటాలను కట్ చేసి ముక్కలుగా కోసి పప్పులో వేసుకుంటాం కదా, కానీ నేను ముక్కలు కట్ చేయకుండానే కాయలు కాయల్ని పప్పులో వేసి వండుతున్నాను. దానిలోకి కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు, కారం, రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసి పప్పులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి కుక్కర్లో వేసి మూత పెట్టి ఒకటి నుండి మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి చూస్తే చూసారా పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. టమాటాలను పట్టుకుంటే తోలు ఊడి వచ్చేస్తుంది చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పప్పుని మెత్తగా మెదుపుకోండి. పప్పు రెడీ అయిపోయింది. మరి పోపు పెట్టుకుందామా? పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసి దానిలోకి ఎండుమిర్చి, తాలింపు గింజలు, అలాగే జీలకర్ర. జీలకర్ర మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఒక కప్పు సన్నని ఉల్లిపాయ ముక్కలు, అలాగే తాలింపులోకి కొంచెం ఇంగువను కూడా యాడ్ చేయండి. ఇంగువను యాడ్ చేయటం వల్ల అదనంగా టేస్ట్ యాడ్ అవుతుందండి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేయండి. ఒకసారి గంటతో కలుపుకొని పప్పుని యాడ్ చేయండి. పప్పు వేసి సన్నటి సెగ మీద ఒకటి లేదా రెండు నిమిషాలు వండనివ్వండి. ఇక్కడ చూసారా, రైస్ కూడా రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నం, అలాగే టమాటా పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి భోజనం చేసేద్దామా? ఆగండి ఆగండి, పప్పులో కొత్తిమీర వేయటం మర్చిపోయానండి. అన్నిటికంటే గార్నిష్కి, ఫ్లేవర్కి, అలాగే కలర్ఫుల్గా చూడటానికి కూడా కొత్తిమీర బాగుంటుంది కదా. మరి కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు భోజనం చేసేద్దాం రండి.
వేడివేడి అన్నంలోకి వేడివేడి పప్పు కలుపుకొని, చెప్పడం మర్చిపోయానండోయ్, నెయ్యి ఉంటే మాత్రం నెయ్యి వేసుకోండి. మా ఇంట్లో ప్రస్తుతానికి నెయ్యి అయిపోయింది, అందుకే నేను నెయ్యి వేసుకోవట్లేదు. అలాగే నంచుకోవడానికి అప్పడాలు కానీ ఆమ్లెట్ కానీ ఉంటే ఆ టేస్ట్ ఇంకా అదిరిపోద్ది ఫ్రెండ్స్. ఫైనల్లీ పప్పు టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.